వైద్యం లాభసాటి వ్యాపారంగా మారి పేద ప్రజలకు అందని ద్రాక్షగా ఉంటున్న ఈ రోజుల్లో కర్నూలు నగరంలోని షరీన్ నగర్లో పేద ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్న నిలోఫర్ హాస్పిటల్ అధినేత డాక్టర్ సుభాన్ పేద ప్రజల పాలిట ఆరోగ్య ప్రదాయినిగా నిలిచారు. సూపర్ స్పెషాలిటీ డాక్టర్గా కోట్లు గడించే అవకాశం ఉన్నా కూడా సేవా దృక్పథంతో పేద మధ్యతరగతి ప్రజలు అధికంగా నివసిస్తున్న కర్నూలు నగరంలోని షరీన్ నగర్లో హాస్పిటల్ నెలకొల్పి ప్రతి నెల ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం, దీర్ఘ వ్యాధిగ్రస్తులకు ప్రతి నెల 2000 రూపాయలు విలువ చేసే మందులను ఉచితంగా పంపిణీ చేస్తున్న డాక్టర్ సుభాన్ సేవలు అందరి మన్ననలు పొందుతున్నాయి. ఈ నెల 17వ తారీఖున నిలోఫర్ హాస్పిటల్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించి పేద ప్రజలకు మందులు సైతం ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు డాక్టర్ సుభాన్ వెల్లడించారు. ఈ సందర్భంగా డాక్టర్ సుభాన్ మాట్లాడుతూ ప్రతి నెల తమ హాస్పిటల్ ఆవరణంలో ఉచితంగా ఆరోగ్య శిబిరాన్ని నిర్వహిస్తున్నామని, పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలతో పాటు మందులు అందిస్తున్నామని తెలిపారు. పేద ప్రజలకు వైద్య సేవలు అందించడంలోనే తనకు ఆనందముందన్నారు. రోజు రోజుకు భారంగా మారుతున్న వైద్యం తమకు ఉచితంగా అందిస్తున్న డాక్టర్ సుభాన్ పట్ల స్థానిక పేద ప్రజలు అభిమానాన్ని చాటుకుంటున్నారు. తమ పాలిట దేవుడిగా డాక్టర్ సుభాన్ వైద్య సేవలు అందిస్తున్నారని ఉచితంగా వైద్య సేవలు, మందులు పొందుతున్న ఓ స్థానికుడు పేర్కొన్నారు. పేద ప్రజలకు డాక్టర్ సుభాన్ అందిస్తున్న సేవలను APSP battalion DSP Mahaboob Basha అభినందించారు. భవిష్యత్తులో మరిన్ని సేవలు అందించి పేద ప్రజల హృదయాల్లో స్థిరమైన స్థానాన్ని డాక్టర్ సుభాన్ పొందాలని కోరుతున్నట్లు డీఎస్పీ తెలిపారు. కార్యక్రమంలో హాస్పిటల్ వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి ఉచిత మెగా ఉచిత medical camp, free medical camp Future Mankind వారి సౌజన్యంతో కరుణాకర్ అనేటటువంటి ఒక మెడికల్ రిప్రజెంటేటివ్ వారి ఆధ్వర్యంలో, తర్వాత మిత్రుల యొక్క సహకారంతో ఈనాటి ఈ యొక్క పేదలకు వైద్య సహాయం చేయాలనేటువంటి కార్యక్రమం జరపడం జరిగినది. ఎంతోమంది వచ్చి పేద ఈ కాలనీలో చాలామంది పేదలు నివసిస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో వాళ్లకు ఫీజు కూడా ఇచ్చుకోలేని పరిస్థితి వాళ్ళది. తర్వాత మందులు వాడక అంటే కుంగి కుషించి నశించి విషమించిన స్థాయిలో భయంకర బాధ సముద్రాలు ఎదుర్కొంటూ వాళ్ళు మందులు కొనాలంటే డబ్బులు లేవు, డాక్టర్ దగ్గర పోవాలంటే డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. ఒక డబ్బులు లేక బీపీతో బాధపడుతూ బీపీ వచ్చి చాలా మంది పెరాలసిస్ గురై అక్కడ ఇక్కడ పోయి పేదవాళ్ళు వాళ్ళ యొక్క రెక్కాడితే డొక్కాడనేటువంటి ప్రజలు ఇక్కడ ఉన్నారు. మసిబారిన బతుకులలో వెలుగురేఖలు ఉదయింపజేయటం కొరకే నేను ఈ కార్యక్రమాన్ని ఈరోజు పెట్టి ఈ షుగరు, బీపీ ఇలాంటి వారిని గుర్తించి పరీక్షలు జరిపించి డాక్టర్ బెనడిక్ట్ కొయిలో ఓపెన్ హార్ట్ సర్జన్ ఆమె కూడా ఈరోజు శ్రీరామనవమి ఫ్రీగా ఉన్నందుకు ఆమె కూడా రావడం జరిగింది. డాక్టర్ సాలేహా, తర్వాత మిత్రులు గోవిందరాజులు, సో హనుమంతరాయ చౌదరి, వీళ్ళందరూ ఈ కార్యక్రమానికి వచ్చినట్టు వాళ్ళని రిసీవ్ చేసుకుని వాళ్ళ పరీక్షలు జరిపించి ఎంతో అందరికి మేలు జరిగేలాగా.
నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ షరీన్ నగర్లో డాక్టర్ సుభాన్ గారు, వారి శ్రీమతి గారు కలిసి ఇక్కడ వాళ్ళ క్లినిక్లో బీద ప్రజలకి ఉపయోగపడేలాగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో బీపీ, షుగర్, థైరాయిడ్, నరాల బలహీనత వాటికి సంబంధించి టెస్ట్ చేసి వాటికి మందులు కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం ఇది ప్రతి సంవత్సరం ప్రతి చోట అవసరమైన వీధుల్లో కూడా ఈయన కండక్ట్ చేస్తూ బీద ప్రజలకి ఉపయోగకరంగా ఉంటున్నారు. అలాగే ఇంకా ముందు ముందు ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ గుర్తించి ఆ చోట కూడా ఇలాంటి పంపిణీ కార్యక్రమాలు చేస్తూ వాళ్ళల్లో కొంతమంది బయటికి వెళ్ళక నిర్లక్ష్యంగా ఉంటారు. కొంతమందికి డబ్బు లేక, ఆర్థిక స్తోమత లేక బయట హాస్పిటల్స్కి వెళ్ళాలంటే బద్దకించి పోకుండా ఉంటారు. అలాంటి చోట్ల మనం గుర్తించి ఆ వీధుల్లో గిన ఇట్లాంటి క్యాంప్ కండక్ట్ చేస్తే ఇంకా మనం పేదలకి ఉపయోగకరమైన పని చేసినట్లు అవుతుంది. ఇలాంటి కార్యక్రమంలో మన